అలాగే ఇరవై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ సూర్య మదన్ మోహన్ రెడ్డి గారు మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, అయితే కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎవరైతే రోడ్ సైడ్ వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక వాళ్ళు ఎప్పుడు ఉన్న స్థావరంలోనే వాళ్ళకి రూమ్స్ కట్టించి ఇవ్వడం ఎలా అనిపిస్తుంది సార్? ఈ ఆలోచన మీకు కావ్య కృష్ణారెడ్డి గారు చేసిన ఆలోచన?
ఇది కావలి టౌన్కి, ముఖ్యంగా రైలు గేట్ యువతల జనతాపేట ఈ నివాసిస్తున్న పేద ప్రజలకి ఇది ఒక చరిత్రలో లిఖించదగిన విషయం. ఇది ప్రతి ఒక్క పేదవానికి ఈరోజు వాళ్ళ నా సొంత షాపు అనేనంత ఫీలింగ్ తీసుకొచ్చి, తర్వాత అంతకుముందు గతంలో ఒక్కొక్కరు వచ్చేసేసి ఏదో బెదిరించి నాకు ఈ షాపు అది ఇట్లుంది ఇట్లుంది అని చెప్పేసి బెదిరించిపోయిన రోజులు అయ్యి, ఈరోజు వాళ్ళకి మా సొంత షాపు మా కావ్య కృష్ణారెడ్డి గారు మాకు ఇచ్చినారు అని అని చెప్పేసి వాళ్ళకంత మనోభావాల్ని కల్పించారు. అదీ కాకుండా ఇక్కడ దిగిన తర్వాత, బ్రిడ్జి దిగిన తర్వాత ఇదంతా ఎడారి ప్రాంతంగా ఉండేది. ఎవరైనా సరే రైల్వే స్టేషన్ నుంచి సొంత నివాసాలకు పోవాలన్నా కూడా భయపడే రోజులు. ఈరోజు ఆ పక్క ఈ పక్క షాపులు అవి సుమారు మూడు వందల యాభై పైసలకు షాపులు వస్తున్నాయి. వాళ్ళకి సొంతంగా పెట్టుకొని ఇది నాది, మేము చేసుకోవచ్చు, దీనికి ఎవరు అడ్డురారు అనే భావాలు కల్పించి ఈరోజు మన మన ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు వాళ్ళకు ఒక మనోభావాన్ని కల్పించారు. ఈరోజు వాళ్ళ ఆత్మధైర్యంగా మేము ఈ షాప్ చేసుకోవచ్చు అనే ఆత్మధైర్యాన్ని కల్పించి వాళ్ళకి దరిదాపు ఇక్కడ నుంచి ఈ డివైడర్ ఎండింగ్ దాకా, బాపూజీ నగర్ ఎండింగ్ దాకా మొత్తం మూడు వందల యాభై పైసలకు షాపులు వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రతి రకమైన షాపు ఇవాళ మొత్తం గుడ్ల కొట్లు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ ఏరియా నివసిస్తున్న వాళ్ళు టౌన్కి పోవాల్సిన అవసరం లేదు. జనతాపేటలో ఇక్కడ రైల్వే గేట్ యువతలే మాకు ప్రతి సామాను ఇక్కడ దొరుకుద్దనే భావన కల్పించేటట్టుగా ఈరోజు మా ప్రీతమ నాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్మిస్తున్న దిగ్విజయం కాదు అసలు ఇవాళ ఒక కావలి చరిత్రలో ఒక లిఖితించగలిగిన రోజు ఇది. మొత్తానికి పేద ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి మొత్తం వాళ్ళ ఆత్మధైర్యాన్ని నింపించే రోజు ఇది. దీన్ని కావలి ముఖ్యంగా చెప్పుకోవాలంటే కావలి కనకపట్నం అనే దాంట్లో ఫస్ట్ నాంది ఇదే అనుకోవచ్చు, మేము ఆ విధంగా భావిస్తున్నాము. ఇంకా లాస్ట్ బాపూజీ నగర్ ఉంది. బాపూజీ నగర్లో కూడా అక్కడ పీపీపీ కింద మన నలభై ఆరు సెంట్లు మన ల్యాండ్ ఉంది, మన మున్సిపాలిటీగా అది లేఅవుట్ది. దాంట్లో కూడా పీపీపీ కింద ల్యాండ్ చేద్దామని చెప్పేసి మన కమిషనర్ గారు కూడా అనడం జరిగింది. ఇది కానీ అయితే కావలికి ఫస్ట్ కడప నుంచి ఇటు వచ్చే ప్రతి ఒక్క రాజధానికి పోవాలంటే కావలిని టచ్ చేయాలా, రాజధానిలో ఫస్ట్ మన కావలి చూసినారంటే కావలి కనకపట్నం అని చెప్పేసి ఈ దీంతోనే నిర్మించ మనం చూడవచ్చు అనుకుంటున్నాం.
సార్, ఇప్పటికే ప్రజల్లో కూడా కావలి కనకపట్నం అయ్యేది ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి గారితోటే అనే ఒక భావన ఏర్పడిపోయింది. ఇదే నేపథ్యంలో ఇదే కాదు, ఎన్నో అన కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ అన్నీ కూడా నేనున్నానని ప్రతి ఒక్కరు కూడా తిరుగుతూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ప్రతి నాయకుడు వాగ్దానం చేసి పది రోజులు కావల్లో ఉంటే ఇరవై రోజులు బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడో ఉంటుండేది. ఇప్పుడు మా ప్రజెంట్ ఎమ్మెల్యే కావల్లో కనీసం ఇరవై ఐదు రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి స్టార్ట్ అయితే రాత్రి పదకొండు గంటల దాకా కూడా ప్రతి ఒక్కరికి నేనున్నాను రాండి, మీ సమస్య ఏది ఉంటే నాకు చెప్పుకోండి అని చెప్పే విధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు ఆ విధంగా ఎక్కడ కూడా లేరు. ఇవాళ కావల్లో మనకు ఆయన ఎమ్మెల్యే గారు కావడం మనకి చాలా అదృష్టం. ఈరోజు ఫస్ట్ ఎక్కడ ఎప్పుడు అనుకున్న అనుకోని అసలు ఇవన్నీ కూడా ఈ జనతాపేటకి ఇన్ని షాపులు వస్తాయి, ఈ షాపులు ఈ విధంగా అందరూ చేస్తారు అని అనేది ఇంతవరకు అనుకోని ఊహించుండరు కూడా, కలలో కూడా ఊహించినది చేశారు. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు పోతే మద్దురుపాడు నుంచి కావలి టౌన్లోకి రావాలంటే ఎక్కడ గుంతలు భయంకరంగా ఉండేది, చిన్న నలభై అడుగుల రోడ్డు ఉండేది. అటువంటిది ఈరోజు కనువినీయమైనటువంటి మా రోడ్లు వేశారు. అదేవిధంగా మాకు ఇక్కడ నగరవనం ఫస్ట్ నగరవనం స్టార్ట్ అయ్యింది. ఈ ఏరియా నుంచి వచ్చేటప్పటికి నూట డెబ్బై ఎకరాల్లో ఫారెస్ట్ వాళ్ళు నగరవనం చేశారు. దాంట్లో వాకింగ్ ట్రాకు, సైక్లింగ్ ట్రాకు, మా వృద్ధాశ్రమాలు, రకరకాల ఐటమ్స్ అన్నీ పెట్టున్నారు. అక్కడి నుంచి రింగ్ రోడ్ చేసి మన చౌదరిపాలెం రోడ్డు కాడికి ఎక్కేదానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉదయగిరిని ఇప్పుడు ఈ ఉదయగిరి ఏరియా అంటే ఈ రైలు ట్రాక్ యువతల ఒకే రోడ్డు, సింగిల్ రోడ్డు మీదనే నడవాల్సి వచ్చేది. ఇక్కడ పెద్దపవన్ రోడ్డు కావచ్చు, ఉదయగిరి రోడ్డు కావచ్చు, ఎక్కడి నుంచి రావాలన్నా కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ బ్రిడ్జి మీద నుంచి పోవాల్సి వస్తుండేది. ఇప్పుడు అదేవిధంగా పెద్దపవన్ రోడ్లో వచ్చి అండర్ పాస్ చేశారు. అక్కడ మళ్ళీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారింటి పక్కన అండర్ పాస్ చేశారు. అవతల మళ్ళీ చౌదరిపాలెం రింగ్ రోడ్డు తయారవుతుంది. దరిదాపు నాలుగైదు రోడ్లు ఈ ఇప్పుడు ఇక్కడి నుంచి వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎవరి పాటికి వాళ్ళు పోయే విధంగా రోడ్లు కూడా నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆ నగరవనం నుంచి రింగ్ రోడ్డు కానీ అయ్యిందంటే అసలు కావలికి ఒక అద్భుతం ఏడు నుంచే కనిపిస్తుంది. అసలు ఇదంతా కూడా కలలో ఊహించినటువంటి కళని ఆయన కావాలి కావలికి ఈ విధంగా సేవ చేసే నాయకుడు వస్తాడని కూడా ప్రజలు ఊహించలేదు, ఆయన ఊహించలేడు. వచ్చినాడు, ఇవాళ నేను అంటూ చూపిస్తానంటున్నాడు. కావలి కనకపట్నానికి చేయడానికి ఫస్ట్ నాంది కావ్యకృష్ణారెడ్డి ఒక బ్రాండ్ అనుకోవచ్చు.
సార్, చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఎవరు ఊహించనివే. I love selfie point అయితే ఏంటి, మీరు అంటున్నట్టు తుమ్మలపెంట రోడ్డు గత ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి పరిస్థితి అట్లాగా ఇప్పుడు రోడ్డు వేయించారు. అలాగే అన్ని ఎక్కడెక్కడ మరుగుందో అంతా కూడా క్లీన్ చేపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇలా చూసుకున్నప్పుడే షాపులు కూడా ఏర్పాటు చేశారు. అసలు ఇలాంటి ఆలోచనలు రావడం, దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అమ్మ, ఆయన పైనుంచి బాగా ధనవంతుల కోసం చూడలే, పేదవాడు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉన్నాను అని చెప్పి ఫస్ట్ నాంది ఆయన పలికాడు. పేదవాడికి ఏ ఇబ్బంది వచ్చినా సరే నేనున్నాను అని చెప్పేసి ఫస్ట్ నినాదం ఆయన చెప్తున్నాడు. అదేవిధంగా కావలిని కూడా చరిత్రలో కావలి కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఉన్న టైంలో ఈ విధంగా డెవలప్ అయింది అనేది ఒక ఇంకా అసలు చరిత్రలో రాసుకోదగ్గ అంశంగా మారిపోతుంది. అది మనం ఎవరు ఊహించినటువంటి అన్నీ కూడా, ఎవరు ఊహించిన ఇవన్నీ కూడా ఇలా అన్నీ చేసి చూపిస్తున్నాడు. ఆయన మాటలు చెప్పే నాయకుడు కాదు, చేతలు చేసే నాయకుడు అని చెప్పేసి నిరూపించేశాడు. అంతకుముందు ఏంటంటే వాగ్దానాలు చేస్తుండేది, అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నాడు. ఇంకా పేర్లు ఎందుకని అందరు నాయకులు చెప్పేది అదే. పది రోజులు కావల్లో ఉంటే వాళ్ళ వ్యాపార రీత్యల్లో పోయి అందరూ ఉన్నారు. కానీ వ్యాపారం కాదు ముఖ్యం, నేను సేవకుణ్ణి, కావలి కాపలాదారుణ్ణి అని చెప్పేసి పదే పదే చెప్తున్నాడు. అదేవిధంగా ఆయన నిరూపిస్తున్నాడు.
Okay sir, thank you sir. Sir చెప్పండి, ఇలాగ ఎన్నో గత కొన్నేళ్లుగా ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్ సైడ్ షాపులు పెట్టుకొని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి మరి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఆలోచన మీకు ఎలా అనిపిస్తుంది, ఈ షాపులన్నీ నిర్మించడం ఇదంతా కూడా?
మంచిదమ్మా ఇది. వాళ్ళకి ఎప్పుడు తీసేస్తారో తెలియదు ఈ షాపుల గురించి, ఎప్పుడు పెడతారో తెలియదు పాపం. ఇది మంచి మనసుతో ఆయన వాళ్ళకి శాశ్వత పరిష్కారం చేస్తున్నాడు.
అలాగే కావలి ఎన్నో డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, మరి ఆ డెవలప్మెంట్స్తో పాటు దీన్ని కూడా డెవలప్ చేయడం ఎలా అనిపిస్తుంది? ఈ అందరూ కూడా ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితి ఉందా ఇక్కడ షాపు నిర్మాణం?
బ్రహ్మాండంగా ఉందమ్మా, ఎవరు పట్టినా బ్రహ్మాండంగా చెప్తున్నారు ఎమ్మెల్యే గారి గురించి, చాలా బాగుంది. యానాదిరెడ్డి తర్వాత నా రాజకీయంలో కావ్య కృష్ణారెడ్డి గారిని చూశాను, మగోడు రాజకీయం అది.
సో అలాగే ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జ్ వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు, సార్ని కూడా అడుగుదాం. సార్, ఎలా అనిపిస్తుంది మీ వార్డులో ఒక డెవలప్మెంట్ కోసం ఒక డెవలప్మెంట్గా అన్ని షాపులను ఒకే క్రమబద్ధీకరణలో ఏర్పాటు చేయడం, అయితే ఎన్నో ఏళ్ళగా ఉన్నారు రోడ్ సైడ్ పెట్టుకుంటూ ఇబ్బందులు పడుతూ, ఇలా ఒక షాప్ని ఏర్పాటు చేయడం ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఈ షాపులే కాదమ్మా, కావలి టౌన్ అభివృద్ధిలో ఎమ్మెల్యే గారి కృషి అభినందనీయం. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీకి కావలి నియోజకవర్గంలో సరైన నాయకుడు దొరికాడు. ఇలాంటి ఆలోచనలు రావడం అనేది ఆయన గొప్పతనం. ఇక్కడ సైడ్ ఉండి ఒక వాళ్ళు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని తలా ఒక మాదిరి వేసుకొని ఏ రోజు తీసేస్తారా, ఏ రోజు ఏ గవర్నమెంట్ వస్తే తీసివేస్తారా, ఏ రోజు అంటే దినదిన గండంగా వ్యాపారాలు చేసుకుంటున్న ఇక్కడ ఉండే వాళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన నాయకైక ఏకైక నాయకుడు ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు. అలానే టౌన్ బ్యూటిఫికేషన్, ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి, ఒకరు పందిరేసుకుంటారు, ఒకరు రేకులు వేసుకుంటారు, ఒకరు తడికలు కట్టుకుంటారు. టౌన్కి ఎవరన్నా బయట ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ టౌను ఏంది ఇలా ఉంది అనుకునే పరిస్థితి లేకుండా టౌన్ మొత్తం మీద ఇలాంటి బంకులని గవర్నమెంటే ప్రొవైడ్ చేసి టౌన్కి ఒక అందాన్ని తీసుకురావడం కూడా ఎమ్మెల్యే గారి ప్రధాన ఉద్దేశం. దానికి తోడు అందరికీ వ్యాపారాలు జరగాలి. అందరికీ వ్యాపారాలు జరగాలంటే జనతాపేట నుంచి ఎక్కువ మంది టౌన్లోకి వెళ్తున్నారు. టౌన్లో క్రౌడ్ పెరిగిపోతుంది. ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఏంది, జనతాపేట సగం టౌన్ ఉంది. సగం టౌన్ ఏరియాని జనతాపేటలో దగ్గర దగ్గర మూడు వందల యాభై ఇలాంటి షాపులు నిర్మించి టౌన్ మీద క్రౌడ్ మ్యాక్సిమం తగ్గించేదానికి ఆయన కృషి అభినందనీయం. ట్రంక్ రోడ్డు కావలికి ట్రంక్ రోడ్డు అనేది ఒకటే ఉంది, మిగతా టౌన్లకి చాలా రోడ్లు ఉంటాయి. ఎక్స్పెషల్లీ కావలికి మాత్రమే ఒకే రోడ్డు ఉంటుంది కావలి టౌన్ మొత్తానికి. ఆ రోడ్డు మీద క్రౌడ్ తగ్గించేదానికి జనతాపేట ఏరియాలో మూడు వందల యాభై షాపులు పెట్టి అన్ని రకాల వ్యాపారాలు ఇక్కడే జరిగేటట్టు, ఇక్కడ ఉండే ట్రాక్ యువతలో ఉండే పబ్లిక్ కోసం అన్ని వస్తువులు ట్రాక్ యువతలే దొరికే మాదిరిగా ఆయన కృషి చేయడం అనేది కావలి చరిత్రలోనే చాలా గొప్ప విషయం అని ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తున్నాం.
సార్, అలాగే షాపులను ఏర్పాటు చేశారు. అయితే షాపుల వాళ్ళు కూడా అందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రజలంతా కూడా ఎంతో కావలి అభివృద్ధి చెందుతుంది అని అనుకుంటున్నారు. ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు కట్టే బాడుగా ఇప్పుడు మున్సిపాలిటీ కడతారు. గతంలో మీడియేటర్లకు కట్టేవాళ్ళు, గతంలో కూడా ఇదే రెంట్లు చెల్లిస్తున్నారు వాళ్ళు. అది ఎవరికి చెల్లిస్తున్నారు? ఒక స్థలం ఆక్రమించుకొని ఆయన బాడుకిస్తాడు, వాళ్ళకి చెల్లిస్తున్నారు. ఇప్పుడు కాశ షాపుదారు డైరెక్ట్గా మున్సిపాలిటీకి చెల్లిస్తాడు. మున్సిపాలిటీకి రెవెన్యూ రావడం మటుకి అతనికి ఆత్మస్థైర్యం, అతను ఏ రోజు వచ్చి ఖాళీ చేస్తాడో తెలియదు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా మున్సిపాలిటీ వాళ్ళకి అగ్రిమెంట్ చేస్తుంది, మున్సిపాలిటీకి వాళ్ళు రెంట్ కడుతున్నారు కాబట్టి ధైర్యంగా వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఆపర్చునిటీ ఏ టౌన్లో లేదు. మన రాష్ట్ర చరిత్రలోనే ఫస్ట్ కావలి టౌన్లో ఇలాంటిది మొదలుపెట్టారు కాబట్టి ఈ ఆలోచనలన్నీ మన కృష్ణారెడ్డి గారికి ఏ రోజుకు ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు కొత్త ఆలోచనలు రావడం అనేది అభినందనీయం. అలానే కావలి టౌన్ ఎలక్షన్ అయ్యి ఎమ్మెల్యే గారు ఛార్జీ తీసుకున్న రోజు అభివృద్ధి పనులు అనేవి జరుగుతూనే ఉన్నాయి, కంటిన్యూగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఫస్ట్ ఎక్స్ఎమ్మెల్యే ఇంటి గారి దగ్గర మోకాళ్ళు గుంటలు ఉండేవి, బస్సులో పోయే వాళ్ళు కింద పడతారు, సీట్లో నుంచి కింద పడే పరిస్థితి ఉండేది. దాన్ని ఫస్ట్ ఆయన సొంత డబ్బులతోటి రోడ్డే ఇచ్చాడు. అది ఫస్ట్ కార్యక్రమం మొదలుపెట్టడం. తుమ్మలపెంట రోడ్డు, తుమ్మలపెంట రోడ్డు అయితే ఎంతమంది చనిపోయారో తెలియదు, పార్టీ వాళ్ళు చాలామంది ఈతలు కూడా కొట్టారు ఆ గుంటల్లో. దాన్ని బ్రహ్మాండంగా తయారు చేశాడు. ఓవర్ బ్రిడ్జి, ఓవర్ బ్రిడ్జి మీద ముందు పోతూ ఉంటారు, గుంట వస్తుంది, ఆగద్ది, వెనకొచ్చేవాడు బండిని కొట్టి కింద పడిపోతాడు. అలాంటి పరిస్థితి ఉండింది. ఈరోజు కళ్ళు మూసుకొని ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళిపోవచ్చు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కావలి టౌన్ మొత్తం అన్ని డ్రైన్లలో కూడా డెబ్బై లక్షలతోటి సిల్ట్ తీశారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క డ్రైన్లో కూడా సిల్ట్ తీసిన పాపాన పోలేదు. రావడంతో డెబ్బై లక్షలతోటి సిల్ట్ తీసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇలా చెప్పుకుంటా పోతే చాలాసేపు పడుతుంది. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి మన కావ్య కృష్ణారెడ్డి గారికి అందరికీ అభినందనీయుడు.
ఓకే, బీజేపీ సీనియర్ నాయకులు అలాగే జిల్లా అడ్వైజరీ టెలికాం అధ్యక్షులు మనతోటి ఉన్నారు. వాళ్ళతోటి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇలా మూడు వందల అరవై అరవై షాపుల్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు, అయితే ఇప్పుడు ఐదు షాపులను అయితే పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఈ ఆలోచన మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఒక వినూతనమైన ఆలోచన చేసి కావలి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పట్టణంలో ఉన్న స్ట్రీట్ వెండర్స్ కోసం కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ వీళ్ళందరూ అభివృద్ధి చెందాలంటే ఎక్కడైతే ఈ ఉదయగిరి రోడ్డు మెయిన్ రోడ్డు ఉందో మున్సిపాలిటీకి సంబంధించింది, అలాగనే మున్సిపల్ గ్రౌండ్ వరకు ఇటు సైడు టెలిఫోన్ వాళ్ళ స్థలం ఉన్న డిపార్ట్మెంట్ స్థలం పక్కనే మెయిన్ రోడ్లో రూమ్స్ ఏర్పాటు చేసి తక్కువ రేటుకి స్ట్రీట్ వెండర్స్కి కానీ లేదా ఉత్సాహవంతులకు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చిన్న రూమ్స్ కట్టి వాళ్ళకి నెలకి తక్కువ అమౌంట్ తోటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వ్యాపారపరంగా అభివృద్ధి చెంది వాళ్ళ కుటుంబాలను కూడా అభివృద్ధి చెందితే ఈ కావలి పట్టణం డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఈ యొక్క వినూత్నమైన ఆలోచన చేశాడు. ఈ సందర్భంగా కోఆపరేటివ్ బ్యాంకు పక్కనే ముందు ఒక ఐదారు షాపుల్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. ఇది చేయటం కావలి పట్టణంలో అభివృద్ధి అంటే ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇలాంటి రూముల్ని దాదాపు ఆరు వందల రూములు కట్టేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా చాలా సంతోషం, ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. కాబట్టి ఇలాంటి రూమ్స్ ఏర్పాటు చేసి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే పట్టణంలో పని చేసుకోలేని వాళ్ళు కానీ, కొంతమంది దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకి కూడా నిలబడి పని చేసుకోలేని స్థితిలో ఉంటే ఒక షాపులో కూర్చొని ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని నెల వాళ్ళ కూలికి సంబంధించి కానీ లేకపోతే నెలవారీగా వాళ్ళ జీ జీతానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఇది ఇలాంటి కార్యక్రమం చేయటం ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని అభినందిస్తున్నారు. మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మేము కూడా అభినందిస్తున్నాం. ఇంకా త్వరలో ఈ యొక్క ఆరు వందల షాపులు కూడా ఏర్పాటు చేసి ఎవరైతే అవసరం ఉత్సాహవంతులు ఉంటారో, యువత కానీ లేదంటే చదువు తక్కువ చదువు చదువుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలని ఉత్సాహం ఉంటారో, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి ఈ అవకాశం కల్పించేదానికి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ధన్యవాదములు.
సార్ అది ఒకటే కాదు, ఎన్నో కార్యక్రమాలకైతే శ్రీకారం అంటే ఎవరు ఊహించినవన్నీ కూడా ఎప్పుడు జరగనివి కావల్లో డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది. సో ఈ డెవలప్మెంట్ అనేది కూడా కావలి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వినూత్న రీతిలో అయితే ముందంజలో ఉండి అందరి సమస్యలు కూడా తెలుసుకుంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఎమ్మెల్యే గారు కావలి శాసనసభ్యులు అయిన తర్వాత కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ మనం చూసాం, గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉన్న మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎక్కడైనా కూడా రోడ్ల విషయంలో కానీ, ఎలక్ట్రికల్ విషయాల్లో కానీ, పట్టణాభివృద్ధి విషయంలో కానీ, కాలువల విషయంలో కానీ ఎక్కడా కూడా అభివృద్ధి జరగల. గత ప్రభుత్వం పూర్తిగా వదిలేసింది. అయితే ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ఇంటింటికి తిరుగుతూ రోడ్లను పరిశీలించి, గుంటలను పరిశీలించి, ఎక్కడైతే ఎలక్ట్రికల్ సమస్యలు ఉంటే అక్కడ పరిష్కరించేదానికి నిరంతరం పనిచేస్తున్నాడు. అలాగనే మెయిన్ రోడ్డుని అభివృద్ధి చేశాడు, అలాగనే ముసునూరు రోడ్డుని డెవలప్మెంట్ చేశాడు, తుమ్మలపెంట రోడ్డుని అభివృద్ధి చేశాడు. అవే కాదు, ఎక్కడైతే స్లమ్ ఏరియాలో ఉన్నాయో ఆ ఏరియాలన్నింటిని కూడా పరిశీలించి ఎక్కడ నీడ్ ఉందో, ఎక్కడ అవసరం ఉందో అవి పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం అంటే కావలి నియోజకవర్గం అని చెప్పాలి. కావలి కావలి నియోజకవర్గంలో నిరంతరం నిత్యం శ్రమ చేస్తున్న శ్రమ శ్రామి శ్రామికుడు కావ్య కృష్ణారెడ్డి గారిని మేము భావిస్తున్నాం.
సార్, ఇది మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచింది మొదటిసారి అయినా కూడా వినూత్న రీతిలో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు కాబట్టి ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి వచ్చే నిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని నుంచి వచ్చే నిధులు కానీ వీటిని సద్వినియోగం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రూరల్ ప్రాంతాల్లో కూడా ఎక్కువ మంది కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఏందో చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలని కింద స్థాయికి గ్రామీణ ప్రాంతాలకు కూడా తీసుకెళ్తున్నాడు. కేంద్ర ప్రభుత్వ నిధులు నరేంద్ర మోడీ గారు ఏదైతే అమృత పథకాలు కానీ, లేకపోతే రకరకాల కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను కానీ, రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కానీ కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ సంక్షేమ అభివృద్ధి ఫలాలు చెందాలనే ఉద్దేశంతో నిరంతరం పనిచేస్తూ ఉన్నారు.
Okay sir, thank you sir. So చూసాం కదా, వాళ్ళ షాప్స్ తీసేసి వాళ్ళకి అదే ప్లేస్లో షాప్ ఏర్పాటు చేయడం గణనీయమైన విషయంగానే చెప్పుకుంటున్నారు. ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే అందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కావడంతో అందరూ ఒకేలాగా షాప్స్ నిర్మించుకోవాలన్నా కూడా నిర్మించుకోలేనటువంటి పరిస్థితిలోనే ఉంటారు. మ్యాక్సిమం ఎవరన్నా వచ్చి ఎల్ల ఎల్లమంటారేమో, ఇది అనధికారికంగా నిర్మించుకున్నారు వీళ్ళంతా కూడా షాపులు. సో అందరూ భయపడుతున్న నేపథ్యంలో అలా కాదు, వీళ్ళ పేరు మీద వీళ్ళకే అంటూ షాప్ అని ఇస్తే వాళ్ళు ధైర్యంగా వాళ్ళ వ్యాపారాన్ని నిర్వహించుకోగలుగుతారనే ఒక ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా షాప్ షాప్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కావలిలో జరిగే అభివృద్ధి అనేది మనం చెప్పాల్సి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం అన్ని వీడియోస్లలో అన్ని దగ్గర చూస్తూనే ఉన్నాం. కావల్లో ఎన్నో గత ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తూ ఈ రోజు నేను ఉన్నాను ఖచ్చితంగా కావలికి అనే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి కూడా వీళ్ళు షాపులను నిర్మించుకున్న ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆల్మోస్ట్ ఒకటి ముందుకి, ఒకటి వెనక్కి, అలాగే ఒకటి ఇంకా వెనక్కి, అట్లా అసలు సంబంధం లేకుండా ఒక షాప్కి ఒక షాప్కి కూడా ఉన్నటువంటి పరిస్థితి. డెవలప్డ్ ఏరియా అనుకునే విధంగా అయితే అన్ని కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. ఇంకా ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేయబోతున్నారు. ఎవరైతే పేదల కష్టాన్ని తీరుస్తారో వాళ్ళే అసలైన నాయకుడు అని మనం వింటూ ఉంటాం. అది ఇప్పుడు ఈ కావలిలో సాధ్యమవుతుందనే చెప్పొచ్చు. అయితే కావలి కనకపట్నం అవ్వడం ఒక కావ్య కృష్ణారెడ్డి గారి వల్లే అవుతుందని ఎంతో మంది నోటి నుంచి మనం వింటూనే ఉన్నాం. సో ఇది కావ్య కృష్ణారెడ్డి సారథ్యంలో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కెమెరామెన్ సూర్యతోటి దివ్య, C M D news, Kavali Vengalrao Nagar నుంచి.